హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మీకు Meesho ఐటమ్స్ ఒకసారి చూపిస్తూ వాటి విషయంలో మీకు ఎక్కడైనా డౌట్స్ ఉన్నా ఈరోజు అయితే క్లారిఫై చేద్దాం అనుకుంటున్నానండి. మేము ఈ ఐటమ్స్ చాలా డేస్ అవుతుంది తీసుకొని యాక్చువల్గా ఆంటీ వాళ్ళు, కానీ నేను మధ్యలో ఊరెళ్ళి రావడం తర్వాత నేను ఇది ఎడిట్ చేయక ఇన్ని డేస్ అయింది పోస్ట్ చేయడానికి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాం కదా అండి శారీ, చూడండి రిఫరెన్స్ పిక్ కూడా ఇచ్చాను. ఈ శారీ అయితే చాలా చాలా బాగుందండి. ఒక 450లో ఇలాంటి ఒక మంచి పట్టు శారీ లుక్తోని చాలా చాలా బాగుందండి, యూనిక్ కలర్. అలాగే బ్లౌజ్ అయితే సెల్ఫ్ వచ్చింది. పళ్ళు పాట అంత స్పెషల్గా ఏం లేదు కానీ శారీ మాత్రం మంచి గ్రాండ్ లుక్ అండి. బయటకు వెళ్ళడానికి టెంపుల్స్కి అయితే సూపర్గా సెట్ అవుతుంది. సో దానికైతే నేను 10 out of 10 అయితే ఇస్తానండి. ఇక్కడ చూడండి, ఇది సెకండ్ శారీ. మనకి రిఫరెన్స్ పిక్లో కంటే కొంచెం ఇంకా థిక్ కలరే వచ్చింది శారీ, మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. దీనికైతే ఈ పళ్ళు పాటు ఖాళీగా ఉందని ఇలా ఆంటీనే ఇలా డోరీస్ లాగా అయితే సెట్ చేసుకున్నారు సింపుల్గా. బ్లౌజ్ వచ్చేసి దీనికి కాంట్రాస్ట్ రెడ్ కలర్ ఇచ్చారండి. కాకపోతే డిజైన్ ఏంటంటే బ్యాక్ నెక్కి ఇచ్చారు. సో అది ఆంటీకి అలా నచ్చక ఏంటంటే ఇది హ్యాండ్స్కి అయితే సెట్ చేసుకున్నారు. ఆంటీనే సెల్ఫ్గా స్టిచ్ చేసుకుంటారు కాబట్టి ఇంకా వాళ్ళకి నచ్చినట్టు చేసుకున్నారు. ఇది వచ్చేసి సెమీ కాటన్ శారీ అండి. అసలు శారీ కట్టుకుంటే ఎలా ఉందో అలాగే ఉంటుంది. సింపుల్గా బయటికి వెళ్ళాలన్నా లేదంటే రెగ్యులర్గా కట్టే శారీసే కాకుండా రిపిటేషన్ లేకుండా కట్టుకునే వాళ్ళకైతే మంచి శారీస్ అని చెప్పాలండి. బడ్జెట్లో వస్తున్నాయి, చాలా తక్కువ ప్రైస్కేనండి. సో అది కూడా నేనైతే 10 out of 10 ఇస్తాను. ఇక్కడ ఇప్పుడు మనం చూసే ఈ గ్రీన్ కలర్ శారీ కూడా చాలా చాలా బాగుంది. సేమ్ అదే క్లాత్ అండి, సెమీ కాటన్. మనకి రిఫరెన్స్ పిక్లో ఎలా ఉందో అంతే మంచి కలర్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సన్న సన్న బూటీస్తోని గోల్డ్ కలర్లో బాగుంది. కాకపోతే దీంట్లో ఒక చిన్న డిఫెక్ట్ ఏంటంటే లెంత్ అనేది కాస్త తక్కువగా వచ్చిందండి. సెల్ఫ్ బ్లౌజే వచ్చింది దీనికి, అందుకని బ్లౌజ్ ఏం తీయకుండా దీనికి కాంట్రాస్ట్ మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. అది కూడా చాలా బాగుంది. సో ఇదైతే నేను 8 out of 10 ఇస్తానండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పీస్ తీసుకున్నాము. ఇది వచ్చేసి చూడండి, గోల్డ్ సిల్వర్ జరీతోనే చాలా బాగా డిఫరెంట్ చేశారు వర్క్ అయితే. ఎంత నీట్ ఫినిష్ అంటే ఇది మెరూన్ కలర్ కాదు, కొంచెం డిఫరెంట్ మెరూన్కి లైట్గా ఏమంటారు గోల్డ్ షేడ్ కనిపిస్తుంది అన్నట్టు బ్లౌజ్లో డిఫరెంట్ కలర్ ఉంది. ఇదైతే అసలు ఎలా వస్తుందో చూద్దామని టెస్ట్ చేయడానికి తీసుకున్న బ్లౌజ్ పీస్, కానీ బాగా నచ్చి ఇంకా ఆంటీ అయితే ఉంచేసుకుంది అన్నట్టు. సో ఈ బ్లౌజ్ అనేది 2 పీసెస్ లాగా వచ్చింది. అది అలా ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు కానీ క్లాత్ మాత్రం 1 మీటర్ కంటే ఎబోనే ఉంది. డిజైన్ కూడా చాలా బాగుందండి. మనకు బయట ఇంత తక్కువ ప్రైస్కి అయితే అస్సలు దొరకదు.
నెక్స్ట్ వచ్చేసి చూసారా, ఈ నెక్ పీస్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. ఇంకా నా ఫేవరెట్ ఐటమ్ ఇదైతే. ఎంత నీట్ ఫినిషింగ్, అలాగే సూపర్ వెయిట్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. ఒక 180 150 రూపీస్కి ఇంత మంచి సెట్ అండి, ఇయర్ రింగ్స్తో సహా. ఒకసారి చూడండి అమ్మవారు ఎంత నీట్గా కనిపిస్తున్నారో. మీకు ఇక్కడ వీడియోలో క్లారిటీగా ఉందో లేదో, ఫేస్ కూడా బాగుందండి. కాకపోతే వీటి బ్యాక్ సైడ్ మాత్రం స్క్రూ సిస్టమ్ కాదు, చాలా సన్నటి అవి ఉంటాయి కాబట్టి మనకి క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఏమంటారు, ఇయర్కి కొంచెం ఎక్కువగా హ్యాంగింగ్ అయిన వెయిట్ కూడా ఉండదు. రబ్బర్స్ అయితే కంఫర్ట్గా ఉంటుంది నాకు తెలిసి. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. 10 out of 15 ఇవ్వచ్చు దీనికి. కాకపోతే ప్యాకింగ్ మాత్రం ఇలా నార్మల్గానే వస్తుందండి. ఈ బబుల్ ర్యాపర్లో వస్తుంది కాబట్టి డ్యామేజ్ అట్లాంటివి అయితే ఏమీ లేవు. కుందన్స్ కూడా సూపర్గా సెట్ అయ్యి వస్తాయి దీనికి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొన్ని మ్యాట్స్ తీసుకున్నదండి. ఇంతకుముందు కూడా కొన్ని మ్యాట్స్ తీసుకున్నాం, అవి బాగున్నాయని మళ్ళీ రీఆర్డర్ చేసినవి అయితే కొన్ని ఉన్నాయి. సో ఇక్కడ ఈ వాటర్ మిలన్ మ్యాట్ అయితే ఫుల్ కలర్ఫుల్గా నీట్గా ఉంది, చాలా స్మూత్గా. అలాగే ఇది వచ్చేసి ఫ్లవర్ మ్యాట్ అండి. ఇది సెకండ్ అనుకుంటా తీసుకోవడము. ఇది కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా పల్చగా కానీ ఆ ఫోమ్ అంతా నీట్గా అయితే ఉందండి, ఎక్కడ కూడా ఊడిపోకుండా. ఈ మ్యాట్ అయితే ఆల్రెడీ ఒకటి యూజ్ చేస్తూ ఉన్నారు కూడా. సో ఈ మ్యాట్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా తక్కువ అండి. 150లో మనం ఆన్లైన్ పేమెంట్ చేసామంటే ఇంకా తక్కువ ప్రైస్కి వచ్చేస్తున్నాయి అన్నట్టు. సో Meesho అయితే చాలా బెటర్ అండి మిడిల్ క్లాస్ పీపుల్స్కి అయితే. చాలా ప్రోడక్ట్స్ చూడండి, ఇది ఆల్రెడీ యూజ్ చేసిన మ్యాట్ చూపిస్తున్నాను. చాలా బెస్ట్ యాప్ అని చెప్పాలండి. నాకైతే పర్సనల్గా చాలా ఇష్టము. మనం అనుకున్న బడ్జెట్ కంటే తక్కువలోనే దొరుకుతాయి మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ. సో ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి కిచెన్ సెట్స్ తీసుకున్నామండి, స్టోరేజ్ బాక్సెస్. ఇవి ట్రాన్స్పరెంట్స్గా ఉన్నాయి. అలాగే వీటికి ఎయిర్ టైట్ సిస్టమ్ కూడా ఉంది కాబట్టి చాలా బాగుంది. డీమార్ట్లో ఇంకా వేరే స్టోర్స్లో కూడా అసలు ఇలాంటి బాక్సెస్ అయితే అవైలబులే లేవు. ఆంటీకి చాలా నచ్చి 2 టైమ్స్ ఆర్డర్ చేసుకున్నారు ఈ బాక్సెస్ అయితే. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ క్వాంటిటీ అండి. సో ఇంకా కేజీ క్వాంటిటీ హాఫ్ కేజీ ఒకేసారి పెట్టాము, కానీ కేజీ అనేది ఇక్కడ ప్లేస్ అడ్జస్ట్ అవ్వక మళ్ళీ దీన్ని 750కి తీసేసుకున్నాము. సో అందుకని కలర్ చేంజ్ అయిపోయింది బాక్సెస్. మంచిగా ఎయిర్ లాక్ సిస్టమ్ లాగా ఉంది, మంచి గ్రిప్పింగ్తోని చాలా చాలా బాగున్నాయి బాక్సెస్ అయితే. Meeshoలో ప్రతి ప్రోడక్ట్ సూపర్ అని నేను చెప్పాను, కానీ మనం చూస్ చేసుకొని తీసుకోవాలండి. మ్యాక్సిమం చాలా బాగుంటాయి. దీంట్లో కూడా డీలర్స్ వేరువేరుగా ఉంటారు కాబట్టి చాలామంది క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. ఎవరో ఒక్కరు కొన్నిసార్లు ఫ్రాడ్ అవుతుందండి. సో అదొక్కటి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి స్టాండ్స్ అండి. ఇవి మనం దివానికి కానీ, ఫ్రిడ్జ్కి కానీ, లేదంటే వాషింగ్ మిషన్ అలాంటి వాటికైతే చాలా బాగా యూజ్ అవుతాయండి. హైట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే గ్రిప్పింగ్ కూడా, ఫ్లోర్ గ్రిప్పింగ్ అనేది చాలా బాగుంది వీటికి. గట్టి ప్లాస్టిక్ ఐటమ్ అండి. సో చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది కాబట్టి ఇవి కూడా 2 పేర్స్ తీసుకున్నాము. ఇంతకుముందు ఒకసారి ఆర్డర్ చేసి అది బాగుంటే మళ్ళీ సెకండ్ టైం అన్నట్టు ఇది ఆర్డర్ చేయడం. సో ఇది కూడా చాలా చాలా బాగుంది. ఎవరైనా అవసరం అనుకుంటే తీసుకోవచ్చండి. ఇంకా కొంచెం డిసప్పాయింట్ అయిందంటే ఈ టిష్యూతోనే అండి. ఈ కిచెన్ రోల్ ఏంటంటే మామూలుగా మేము అన్ని ఫ్రీ డెలివరీ ఉన్నాయే చూస్ చేసాము ఇప్పటి వరకు. సో ఇక్కడ రిఫరెన్స్లో 2 బండిల్స్ ఉన్నాయి కదా, అలాగే వస్తుంది అనుకున్నాం. కానీ మనకి సింగిల్ బండిలే డెలివరీ అయిందంటే, ఎందుకంటే అక్కడ క్వాంటిటీ దగ్గర సింగిల్ ఉంది, మేము అదొక్కటి చూసుకోలేదు, అది మిస్ అయిపోయింది. బట్ ఇప్పుడు ఏమైందంటే 92 రూపీస్లో ఓన్లీ సింగిల్ బండిల్ వచ్చింది, అదొక్కటే ప్రాబ్లము. సో మిగతా అంతా గుడ్.